కర్నూలు జిల్లా నిన్నటి రోజున ఆలూరు పట్టణంలో ఆదోని జిల్లా సాధన జాయింట్ యాక్షన్ కమిటీకి అరవై ఒకవ రోజు దీక్ష చేస్తున్న వారికి మద్దతు తెలిపిన ఆలూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బూసినే విరూపాక్షి గారు. ఆలూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బూసినే విరూపాక్షి గారు మాట్లాడుతూ ఆదోనిని జిల్లా చేయడానికి అన్ని ఐదు విధాలుగా అభివృద్ధి చెందింది, కానీ కూటమి ప్రభుత్వం మాత్రం ఆదోనిని జిల్లా చేయడం లేదు అని అన్నారు. ఆదోనిని జిల్లా చేయాలని కర్నూలు జిల్లా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు సమయం వస్తే అసెంబ్లీలో కూడా మాట్లాడుతాము అని అన్నారు. మొన్న ఎమ్మిగనూరులో సీఎం పర్యటన ఉన్నప్పుడు ఒక వికలాంగుడు ఆదోని జిల్లా చేయాలని వినతి పత్రం ఇవ్వడానికి పోతే సీఎం గారు పట్టించుకోలేదు. ఆదోని జిల్లా చేసేంత వరకు మా ఐదు నియోజకవర్గ ప్రజలు పోరాడుతూనే ఉంటారు అని అన్నారు. నేను కూడా అన్ని విధాలుగా తోడుగా ఉంటాను అని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, బీవీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
ఆలూరులో శిబిరం వేదికను అలంకరించిన మన పెద్దలు రామాంజనేయులు గారికి, అదేవిధంగా ఆదోని జేఏసీ అశోకానంద గారికి, అదేవిధంగా మన రఘురామన్న గారికి, అదేవిధంగా మన శిబిరంలో కూర్చొన్న మన ప్రేక్షకులకు అందరికీ, అదేవిధంగా మన సిపిఐ భూపేశ్ అన్న గారికి, అదేవిధంగా మన ఎల్లప్పన్న గారికి, అదేవిధంగా కొంతమంది వెంకటేశ్ అన్న మన ఈయన వెంకటేశ్ అన్న గారికి, అదేవిధంగా కృష్ణమూర్తి అన్న గారికి, అదేవిధంగా మా యువ నాయకుడు రాజు, మన కొట్టాల రాజు చాలా మీకు బాగా సపోర్ట్గా ఎప్పుడు చెప్పినా ఎప్పుడున్నా కానీ అన్న నేను జేఏసీ దాంట్లో దీనికి దీనికి దీక్షలో కూర్చుంటున్నా అన్న, దాని దానికోసం పోరాటం చేస్తున్నా అని దానికి మా రాజు గారు కానీ బాగా ఆయనకి కానీ ప్రత్యేకంగా అందరికీ ఇది మన మన ఆలూరు మండల నాయకులు మా నాయకులందరికీ, అదేవిధంగా అందరు ప్రతి ఒక్కరికి పేరు పేరున మన పత్రికా మీడియా వాళ్ళకి మీడియా వాళ్ళకి పత్రికా మీడియా విలేకరులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అన్నా మామ నీ జేసీ దాంట్లో ఉన్నాము. ఇంకా లేట్ అవుతుందేమో మామ. ఎవరికమ్మా? ఏం లేదు, వీడియో తీస్తున్నా.
ఎందుకంటే శిబిరం ఏర్పాటు చేసిన నెలపల్లి ఆషామాషి కాదు, దాదాపు అరవై ఒక్క రోజు ఉద్యమం నడిపినారంటే రామాంజనేయులు గారికి కానీ, మన స్వరూప్ గారు కానీ, మన ఎల్లప్పన్న గారు కానీ అందు చాలా పోరాటం చేసి ఈరోజు బాగా మన ఉద్యమాన్ని మన ఆలూరులో కానీ ఉద్యమము బాగా నడపాలనే విధంగా ఈరోజు ఒక తాటికి తెచ్చినారు.
వస్తాలేమో, అయిపోతుంది. ఉన్నారు, ఫోన్ చేయమామ, ఫోన్ చేయి మామ, ఫోన్. నేను వీడియో తీస్తున్నాము.
ధ్యాన దానికి ధ్యాన సంతోషంగా మాకు ఉంది. ఎందుకంటే మన భూపేశ్వర గారు అన్నట్ల మాకే చాలా ఉంది. ఆదోని జిల్లా అయితే పక్కనే మనకి ఇరవై రెండు కిలోమీటర్ల మనకి ఆదోని జిల్లా ఆదోని మాకు ఆలూరు ప్రజలందరూ కోరుకునేది ఆలూరు కావాలనే విధంగా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా దీనికి మేము ఎప్పుడూ ఎల్లవేళ సపోర్ట్ ఉంటాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఉపయోగపడేది ఏంటంటే ఆదోని జిల్లా అయితేనే మనకు ఉపయోగపడుతుంది. అలాంటిది ఏ నాయకుడు ఐదు కాన్స్టిట్యూషన్ నాయకులు అందరూ మేమంతా కలిసి ఖచ్చితంగా దాని మీద పోరాటం చేస్తాము. దీని మీద ఎంతో ప్రతిపక్షం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా అసెంబ్లీలో పోయితే అసెంబ్లీలో కానీ మన బాలారెడ్డి గారు, అదేవిధంగా మన మధుసూదన్ ఎమ్మెల్సీ మధుసూదన్ గారు ఉన్నారు, అదేవిధంగా మన మేము ముగ్గురము ఖచ్చితంగా మన మన ఏరియాలో కాబట్టి ఖచ్చితంగా దాని మీద పోరాటం చేసి అసెంబ్లీలో ఖచ్చితంగా లేవనెత్తే విధంగా మేము దానికి ట్రై చేస్తాము. అదేవిధంగా ఖచ్చితంగా ఎందుకంటే మనము ఈ ఆదోని జిల్లా అయితేనే మనకి చాలా డెవలప్మెంట్ అవుతాం. మనం ఎందుకంటే మన జిల్లా అయితే ఎన్ని అనుకూలం ఉండాలో మనకు అందరూ తెలుసు, ఒక ప్రతి విద్యార్థి తెలుసు, ప్రతి మూట చదువు రాకున్న వాళ్ళు నాయకులకు కానీ చదువు రాకున్న మన మన అక్క జిల్లా అన్న జిల్లా ప్రతి ఒక్కరు మన ఆదోని జిల్లా కావాలనే విధంగా ఖచ్చితంగా కోరుకుంటున్నారు. ఎందుకంటే మళ్ళీ మన మీద ఈ పశ్చిమ ప్రాంతాల మీద ఆయనకి చంద్రబాబు నాయుడికి ఇష్టం లేదు. ఆయనకి ఇక్కడ మనకి అసలు మన మీద మన మీదే ఇష్టం లేదు. ఒక వికలాంగుడు, మీరు చెప్తుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది, వికలాంగుడు పోయి ఆయన కలస్తాంటే నోరు ముచ్చుకో అంటాడట. అంత సీఎం ఎవడన్నా బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఆ మాట మాట్లాడుతున్నారు. వికలాంగుని రాష్ట్ర ఉపాధ్యక్షుడు వికలాంగుడు వెంకటేశ్వర గారిని ఆయన ఖచ్చితంగా మాకు ఎందుకంటే ఆదోని జిల్లా గారిని ఎంతో తప్పించుకొని పోయినారంట. పాపం ఈ జేఏసీ నాయకులకి ఇస్తామని చెప్పి వాళ్ళని అరెస్ట్ చేసినారంట. ఎంత దుర్మార్గమైన పోలీసు వాళ్ళు అయితే ఎంత దుర్మార్గంగా ఉన్నారు. ఎందుకో పోలీసు వాళ్ళు వన్ సైడ్ ఉన్నారు వాళ్ళు. ఆ సీఎం చంద్రబాబు నాయుడు గారు జీవితాంతము అసలు ఆయన చచ్చి చనిపోయేంత వరకు ఆయన సీఎంగా ఉంటారు అనుకున్నారో ఎట్లెట్లో కానీ తెలియదు. కానీ మాకు పోలీస్ డిపార్ట్మెంట్ అయితే వన్ సైడ్ చేస్తుంది. ఎందుకో అసలు ఇంతకుముందు ఏ ఏ నాయకుడు ఏ రాష్ట్ర ఎప్పుడు ఏ సీఎం ఉన్నప్పుడు ఇంత అధ్వానంగా లేదు. ఇప్పుడు మాత్రము ప్రతి ప్రతి విషయంలోన ఏదైనా చిన్న సమస్య ఉంటే వాళ్ళకి అరెస్ట్ చేసడము, వాళ్ళ మీద కేసులు పెట్టడము అని చేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే చెప్తున్నాం, మీరు ముప్పై సంవత్సరాలు రాజ్యాంగం నడిపేవాళ్ళు, లా అండ్ ఆర్డర్ మీ చేతిలో తీసుకోవాలి. లా అండ్ ఆర్డర్ తీసుకో తీసుకొని పోయి ఆ కూటమి నాయకులకి మొత్తం వాళ్ళ కాళ్ళ మీద పెట్టినారు. మీరు మీ మీ మనసాక్షి తెలుసుకోండి. ఎందుకంటే చాలా అధ్వానంగా పరిపాలన చేస్తున్నారు. పిలిచి చంద్రబాబుతో కలుస్తామని చెప్పి వాళ్ళు వాళ్ళు ఒక విన్నపము అసలు ఇయ్యొచ్చు ఇక్కోవచ్చు. ఆయన ఆయన మన జిల్లా ఇస్తామని ఇస్తారో ఇలా తెలియదు. వాళ్ళ వినతి పత్రం తీసుకునేకి ఏమి ఏమంతా అంటే సీఎం అంటే ఏమి ఆ ప్రజల కోసం వచ్చేనాడు కదా, అంటే ఆయన డబ్బాలు కొట్టుకునేకి వచ్చే వచ్చినారా? ప్రజల సమస్యలు ప్రజల సమస్యలు వినాలా? మీ కుటుంబ నాయకులు చెప్పినవే కాదు వినేది చంద్రబాబు నాయుడు. ప్రజల సమస్యలు ఏమేమి సమస్యలు ఉన్నా మా పశ్చిమ ప్రాంతంలో చాలా చాలా వెనుకబడిన ప్రాంతం అది. నీకు మా ప్రాంతం ఓట్ల వరకే ఓట్ల వరకే చూసుకుంటావు, తర్వాత మా అసలు ఇక్కడ ఏమి సస్తున్నారా బతున్నారని నీకు అవసరం లేదు. ఎందుకంటే వేదావతిని నువ్వు ఓపెన్ చేసి ఎన్ని ఎన్ని సంవత్సరాలు నువ్వు పద్నాలుగులో దాన్ని స్థాపించిన ఎన్ని ఏళ్ళ నుంచి వేదావతిని సంవత్సరానికి ఒక సంవత్సరానికి వంద కోట్లు పెట్టినా కానీ ఈ పాటికి మన మా మా ఈ ఆలూరు మండలము ఆలూరు మండలం అయితే హాస్పిటల్ మండలం అయితే నీళ్ళు వచ్చేవి. అలాంటిది పశ్చిమ ఈ వేదావతి గురించి అసలు మాట్లాడేది లేదు. వచ్చినప్పుడు మాట కళ్ళు బెల్ల మాటలు చెప్తావు, అసలు ఇంక వెళ్ళిపోతావు నువ్వు. ఓటు వరకే నువ్వు చంద్రబాబు నాయుడు ఈ మన పశ్చిమ ప్రాంతాలు చూస్తాడు. తర్వాత అసలు మన పశ్చిమ ప్రాంతంలో చాలా విరక్తి ఆయనకి. ఎందుకో మన ఎందుకో మనకు అర్థం కాదు. కానీ ఖచ్చితంగా దీని మీద పోరాటం చేస్తామనేది కలిసి పార్టీలకు ఖచ్చితంగా చేస్తామండి. ఎందుకంటే ఈ కూటమి నాయకులు కుటుంబంలో ఫస్ట్ ఏమో బాగానే ముందుకు వచ్చినారు, కానీ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు ఏం చెప్పినాడేమో మళ్ళీ ఆయనకేదల్లా వాళ్ళకి కుటుంబ నాయకు తెలుసు, దాని గురించి పట్టించుకున్నట్లేదు లేదు. అలాంటిది ఈరోజు మేము ఖచ్చితంగా దీన్ని ఆదోని జిల్లా కావాలని మా అధినాయకుడు కూడా మా ఐదు కాన్స్టిట్యున్సీలు ఉన్నారు, శ్రీదేవమ్మక్క కానీ, సాయిప్రసాద్ రెడ్డి కానీ, బాలారెడ్డి గారు కానీ, అదేవిధంగా చెన్నకేశవ రెడ్డి గారు కానీ, నేను కానీ ఐదు కాన్స్టిట్యున్సీలు ఖచ్చితంగా మేము మా అధినాయకుని మెప్పించి మన జిల్లా ఆదోని జిల్లా చేయలేని విధంగా ఆయనతో మాట ఇప్పించే విధంగా చెప్తాము. తర్వాత మీకు కానీ చెప్పి మీకు కానీ జగన్మోహన్ రెడ్డి ద్వారా అపాయింట్మెంట్ ఇచ్చి మీకు కానీ ఒక హామీ హామీ ఇచ్చే విధంగా ఈ రోజు మేము ఖచ్చితంగా రేపు కలిసి జగన్మోహన్ రెడ్డి కలిసి మన ఆదోని జిల్లా వచ్చేటలో ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ఆయన ఒక హామీ ఇస్తే ఆయన మాట చెప్తే మాట తప్పడనే విధంగా మనం మనకు తెలుసు, అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి, ఏ అక్క చెల్లెమ్మలకి, ఏ అన్నదమ్ములకి, ఎవరికైనా కానీ ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన మాట ఇస్తే మాట తప్పడనే విధంగా ఖచ్చితంగా ఆయనకు తెలుసు కాబట్టి ఆయనతో మాట ఇప్పించుకొని మన ఆదోని జిల్లా ఖచ్చితంగా సాధిస్తామనే విధంగా ఈ రోజు ఈ జేఏసీ నాయకులకు అందరికీ, మన ఆలూరు కాన్స్టిట్యూన్సీ ప్రజలకి, అదే అందరికీ, మన మిగతా మన ఐదు కాన్స్టిట్యూన్సీ ప్రజలు అందరికీ మా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గట్టిగా హామీ ఇస్తారని కోరుకుంటూ మీ అందరి సమక్షంలో ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.